హలో అండి అందరికీ. ఈరోజు లంచ్లోకి పందిరి చిక్కుడు టమాటా కర్రీ అయితే చేశానండి. మేమైతే వీటిని పందిరి చిక్కుడు అంటామన్నమాట. చలికాలంలో మాత్రమే దొరికే నాటు చిక్కుళ్ళు అండి. పైన పీసులు తీసేసి లోపల పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని శుభ్రంగా కడిగేసి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. చితకొడిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసుకొని, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి, గుప్పెడు ఉల్లికాడలు కూడా వేసేసుకొని, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడు ముక్కలు వేసేసుకొని, ఆ తర్వాత కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద సైజు టమాటాలు కూడా వేసేసుకొని, అందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసుకొని అంతా కలిపేసి చక్కగా కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి. అలా మగ్గిన తర్వాత తగినంత కారం కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి, అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ పోసేసుకొని చక్కగా చిక్కబడేంత వరకు, మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలండి. అంతేనండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుందండి రైస్లోకి అయితే. నేనైతే ఇట్లానే సింపుల్గా చేసేస్తాను అనమాట. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవడమే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.